నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో homeopathy specialist doctor Ravikumar Mamidi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సార్, ఇప్పుడు ఎక్కువ మంది ఆడవాళ్ళలో మనం చూస్తుంది ఏంటంటే థైరాయిడ్, PCOD. అసలు ఈ థైరాయిడ్ ఎందుకు వస్తుంది, PCOD ఎందుకు వస్తుంది, తగ్గాలంటే మన హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు థైరాయిడ్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఇప్పుడు PCOD కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. ఇప్పుడు థైరాయిడ్లో మనకి ఏంటంటేనండి, 20 సంవత్సరాల పైబడ్డ వాళ్ళలో థైరాయిడ్ చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు లేడీస్కి ఎంతసేపు చదువమ్మా, జాబ్ చేయాలి, చదవాలి, పేరెంట్స్ నుంచి కూడా వాళ్ళకి అదే చెప్తుంటారు. కానీ నన్ను అడిగితే వాళ్ళ చదువు కన్నా మెయిన్ ఇంపార్టెంట్ హెల్తీగా చూసుకోవాలి, హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీగా ఉండాలని చెప్పాలండి పేరెంట్స్. ఎంతసేపు వాళ్ళకు కాంపిటేటివ్ అంటే వాళ్ళకి ఇన్ని మార్క్స్ వచ్చాయి, నీకు అన్ని మార్క్స్ రావాలి, నువ్వు ఇంకా చదవాలి, నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, దాని మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ పిల్లల పైన ఫుడ్ మీద పెట్టరు.
ఫోర్స్ చేయడం,
ఫుడ్ పక్కన పెట్టేస్తారు ఏమన్నా తినని. కానీ నేనేం చెప్తానంటే అమ్మాయిలకు మెయిన్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి. 15 సంవత్సరాలు దాటిందంటే చాలా జాగ్రత్తగా వాళ్ళు ఏం ఫుడ్ తింటున్నారు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటున్నారు అనేది అబ్జర్వ్ చేయాలి పేరెంట్స్. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళారు, పిజ్జా 2 పిజ్జాలు తిన్నారు, 3 బర్గర్లు తిన్నారు, ఫాస్ట్ ఫుడ్ తిన్నారంటే మాత్రం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినట్టే వాళ్ళకి. వాళ్ళకి అక్కడ స్టార్ట్ అవుద్ది ప్రాబ్లమ్స్. జంక్ ఫుడ్స్ తిన్నప్పుడు 100% వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతాయి లేడీస్లలో. అప్పుడు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, PCOD problems రావచ్చు, పీరియడ్స్ ఇరెగ్యులర్గా రావచ్చు. దానివల్ల ఏం చేస్తుంటారు ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తీసుకున్నాం అనుకోండి, లేడీస్లలో వాళ్ళకి టైంకు ఫుడ్ కావాలి, వాళ్ళ హడావిడిలో ఉంటారు. ఆ టైంకు ఫుడ్ ఉన్నప్పుడు ఏదైనా డొమినియన్ పిజ్జా అట్టా లేకుంటే ఆర్డర్ చేసుకోవడము, ఏదైనా బర్గర్ తినడము అలా చేస్తుంటారు.
ఆర్డర్ చేసుకుంటా ఉంటారు.
అలాంటి వాళ్ళ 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 ఏంటంటే ఆ టైంకు వాళ్ళు ఫుడ్ తినాలి అంతే, ఆకలి అవుతుంటే తినాలి. అది ఏ ఫుడ్ హెల్తీ ఫుడ్ అని వాళ్ళు అంతా ఆలోచించారు. అలాంటి వాళ్ళు ఏమవుతుంది, కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవుతుంటారు. ఆ వెయిట్ పుట్ ఆన్ అవుతున్నప్పుడు ఏమవుతుంది, పీరియడ్స్ రెగ్యులర్గా అవుతాయి. ఆ పీరియడ్స్ ఇరెగ్యులర్ అవుతుందంటే మన ప్రాబ్లం స్టార్ట్ అవుతున్నట్టే వాళ్ళకు. కాబట్టి అమ్మాయిలకి ఏంటంటే 28 సంవత్సరాలు కాదండి, వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్ అయ్యే వరకే, వాళ్ళకి రెగ్యులర్ ఉన్నంత వరకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పీరియడ్స్ ఇరెగ్యులర్ అవుతున్నాయంటే మాత్రం 100% హెయిర్ ఫాలింగ్ ఉంటుంది, వెయిట్ విపరీతంగా పెరిగిపోతుంటారు, తర్వాత విపరీతమైన కోపము, యాంగ్జైటీ, చిన్న చిన్న విషయాన్ని కూడా చిరాకు పడుతుంటారు, విపరీతంగా కోపం ఎక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా, ఇవన్నీ ఉంటాయి. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇలాంటి. తర్వాత స్కిన్ అంతా కొంచెము ట్యాన్ అవ్వడము, ఇవన్నీ కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చూస్తాము. కాబట్టి మనం ఏం చేస్తుంటామంటే వాళ్ళకు మెయిన్గా ఫుడ్ డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేయమంటాం. కాబట్టి వాళ్ళు జంక్ ఫుడ్స్ అసలు బయట ఫుడ్ మొత్తం మానేయమంటాం. ఇంట్లో మీరు ఏదైనా తినండి, ఇంటి ఫుడ్, ఇంట్లో ఫుడ్ మీరు ఏ ఆయిల్ అయినా వాడండి, ఏమైనా వాడండి, ఇంట్లో ఫుడ్ ఎంతైనా తినండి. లేడీస్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు.
బయట ఫుడ్ ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ అలాంటివి తీసుకున్నప్పుడే ఇబ్బందులు.
ఓకే.
కాబట్టి మెయిన్గా హెల్తీగా వాళ్ళ మెయిన్గా 20 సంవత్సరాలు దాటిన తర్వాత జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ దాంతోపాటు థైరాయిడ్ ఉన్నట్లయితే మాత్రం ఒకవేళ ఫైండ్ అవుట్ అయ్యింది, థైరాయిడ్ వచ్చిందని ఇమ్మీడియట్గా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడద్దండి. పొరపాటున మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడితే మాత్రం లైఫ్ లాంగ్ వాడాలి కంపల్సరీ, వేరే ఆల్టర్నేట్ ఉండదు ఇక.
ఓకే.
డైరెక్ట్ మనము ఆ లైఫ్ లాంగ్ వాడమంటారు థైరాయిడ్కి. కాబట్టి మన దాంట్లో అలా కాకుండా డైరెక్ట్ మీరు హోమియోపతి విధానంకి వస్తే మన దగ్గర కాన్స్టిట్యూషనల్ థెరపీ వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకుంటే హోమియోపతిలో వాళ్ళకి 100% క్యూర్ అవుతుందండి.
ఓకే.
లైఫ్ లాంగ్ వాడక్కర్లేదు ఇక. మా అంటే ఒక మేము కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడేస్తాం, పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. రెగ్యులర్ అయిన తర్వాత మనం మానేస్తాం.
ఓకే సార్, మెయిన్ ఇప్పుడు ఈ థైరాయిడ్, PCOD రాకుండా ఉండాలంటే ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి? ఫుడ్ అయినా ఫ్రూట్స్ అయినా?
నేను ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే మాత్రం అండి ఎక్కువగా జంక్ ఫుడ్స్ అనేది తీసుకోవద్దండి. ఫస్ట్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మనము ఎక్కువగా oil food, masala items, fry items అనేది తగ్గించమంటాం, రాకుండా ఉండాలి. ఇంకోటి మెయిన్ వెయిట్ పెరగకుండా చూసుకోవాలండి. వాళ్ళు డైలీ వాకింగ్ చేయాలి, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ కానీ, యోగా కానీ, ఇంట్లో మెడిటేషన్ కానీ అలాంటి ఇంట్లో చేసుకున్నా పర్లేదు యోగా అలాంటివి చేసుకుంటూ ఉంటే వాళ్ళకు ఏంటంటే వాళ్ళకు ఈ PCOD ఫామ్ కాకుండా థైరాయిడ్ రాకుండా ఉంటాయి. ఒకవేళ ఫ్యామిలీలో హిస్టరీలో మదర్కి థైరాయిడ్ ఉంది అనుకోండి, పిల్లలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఒక 20 to 30% ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు వాళ్ళు ఇంకా జాగ్రత్త పడాలి పిల్లలు, వాళ్ళు కూడా కరెక్ట్గా డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే PCOD అంటే ఓవేరియన్ సిస్ట్ అంటామండి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం, అంటే వాటర్ బబుల్స్ అంటాం. ఓవరీస్ పైన ఉన్న నీటి బుడగలను PCOD అంటాం. అది కూడా వాళ్ళు కొంతమంది ల్యాప్రోస్కోపీ చేయించుకుంటారండి, ఆపరేషన్ అలా చేయించుకుంటారు. ఆపరేషన్ చేయించుకున్నా కూడా మళ్ళీ రిపీట్ అవుతుంటాయి సిస్టులు. అలా మన దాంట్లో ఏంటంటే వితౌట్ ఆపరేషన్, ఎలాంటి ఆపరేషన్ లేకుండానే మన మందుల వల్ల PCOD ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తాం.
ఓకే.
వాటి వల్ల ఏమవుతుంది, వాళ్ళకు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, వెయిట్ కంట్రోల్ అవుతారు, పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మెయిన్గా లాస్ట్కి ఏమవుతుందండి, వీళ్ళకు థైరాయిడ్ PCOD ఉండడం వల్ల లాస్ట్కి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
పెళ్ళి తర్వాత వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి మనం వాటిని ముందు జాగ్రత్తనే కాపాడుకోవాలి. ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మళ్ళీ మనస్పర్ధలు రావడము, మళ్ళీ పిల్లలు పుట్టకపోవడము, మళ్ళీ హాస్పిటల్ వెంబడి తిరగడము. అందుకోసమే ఈ మధ్యకాలంలో ఐయుఐలు, ఐవీఎఫ్ సెంటర్లు విపరీతంగా గల్లీ గల్లీకి పెరిగిపోయాయి.
అవును.
ఎందుకంటే ఇదేనండి, కేసెస్ పెరుగుతున్నాయి. లేడీస్లలో మీరు చూస్తారంటే 100 మందిలో 20-30 మందికి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ అండి చాలామందిలో.
అవును.
అంటే అందుకోసం అవన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి మనం వాటిని అంతవరకు వెళ్ళకుండా జాగ్రత్త పడాలంటే మనం డైట్ అండి కంపల్సరీ. మనం ఇంట్లో హోమ్ ఫుడ్, మదర్ చేసిన ఫుడ్ ఏం తిన్నా పర్లేదు, బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. బయట ఫుడ్ ఒకవేళ తిన్నా కూడా ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ తినాలి, ఆయిల్ తక్కువ ఉన్న ఫుడ్ చూసుకోవాలి. మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాం అనేది మనం చూసుకోవాలండి అంతే.
అలా కొంచెం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఓకే. అంటే ఫ్రూట్స్ అనేవి ఎలాంటి ఫ్రూట్స్ తినొచ్చు వీళ్ళు?
ఫ్రూట్స్ అన్నీ తినొచ్చండి. అంటే ఫ్రూట్స్ విషయంలో మనకు డైటింగ్ చెప్పము, ఏ ఫ్రూట్ అయినా సీజనల్ ఫ్రూట్స్.
ఏవైనా?
ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు ఎండాకాలం మామిడి పండ్లు తినొచ్చు, అలాగే మళ్ళీ నెక్స్ట్ మనకు వాళ్ళకు సీతాఫల పండ్లు తినొచ్చు, ఎలాంటి సపోటా తినొచ్చు, ఎలాంటి ఫ్రూట్స్ అన్నీ ఇబ్బంది లేదండి. ఫ్రూట్స్లో మంచి విటమిన్స్, మంచి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. ఆ ఫైబర్ వల్ల కూడా వాళ్ళకి మంచి డైజెషన్ బాగా అవుతుంది, మోషన్ ఫ్రీగా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఫ్రూట్స్ విషయంలో మనం ఎలాంటి అయినా తీసుకోవచ్చు. కానీ కొంచెం ఏంటంటే అది కెమికల్ ఉన్నట్లయితే కొంచెం నీట్గా కడుక్కొని, ఇప్పుడు మామిడి పండ్లు ఉన్నాయండి, మామిడి పండ్లు ఎట్లా తినాలి, డైరెక్ట్ మనము తీసుకెళ్ళాక కొంచెం కడిగి తిన్నా కూడా అందులో కెమికల్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం ఏం చేయాలి, ఒక చిన్న టబ్బులో మనం మామిడి పండ్లు కొంచెం సేపు పెట్టాలి. ఆ పెడితే అందులో ఉన్న కెమికల్ వెళ్ళిపోతుంది వాటర్లో. తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత అప్పుడు అది కోసుకొని తీసుకుని తిన్నట్లయితే మనకు అంతగా ఇబ్బంది ఉండదు, కెమికల్ రాదు.
ఓకే.
కాబట్టి అలా కొంచెం మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని అలా మెయింటైన్ చేసుకొని అన్ని ఫ్రూట్స్ ఏదైనా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు గ్రేప్స్ ఉన్నాయి, గ్రేప్స్లో కూడా విపరీతమైన కెమికల్ ఇస్తారు.
అవునండి.
అది కూడా మంచిగా క్లీన్ చేసుకొని కొంచెం గ్రేప్స్ కూడా తినుకున్నా ఇబ్బంది లేదండి. ఏ ఫ్రూట్స్ అయినా వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
కానీ మెయిన్ ఏంటంటే వాళ్ళకి మెయిన్గా వాకింగ్ ఉండాలండి. కొంచెం లేడీస్లో వాకింగ్, ఎక్సర్సైజ్ ఏదన్నా వార్మప్ లాగా ఉంటుండాలి. మంచి డైట్ మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉండవు. ఫస్ట్ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. హెల్త్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళకు. హెల్త్ కాన్సన్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రొఫెషన్ అన్ని సెకండరీ.
ఓకే.
ఫస్ట్ అందరూ ఏం చేస్తుంటారు, ఫస్ట్ ప్రొఫెషనే. ఇవాళ మార్నింగ్ ఇప్పుడు మా వెళ్ళాలి, జాబ్కి వెళ్ళాలి, తినకుండా వెళ్ళిపోతారు.
అవును. ఈ టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి చాలా మందికి.
మెయిన్ వాళ్ళ వృత్తిపరంగా చాలా టెన్షన్స్ ఉంటాయండి. జాబ్ పరంగా పాపం ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటాం కానీ వాళ్ళకు సాటర్డే సండే ఎంజాయ్ అంటాం, మంచి ఫ్రీ ఉంది ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ అనుకుంటాం.
అవును. కానీ మిగతా డేస్ ఫుల్ టార్చర్ ఉంటది.
మిగతా ఫుల్ టార్చర్ ఉంటుంది, ఫుల్ టెన్షన్స్ ఉంటాయి.
అవును.
ఆ టెన్షన్ వాళ్ళు భరించాలి, ఆ టెన్షన్ వాళ్ళు మెయిన్గా రిలీఫ్ చేసుకోవాలి. ఆ టెన్షన్ స్ట్రెస్ వల్లనే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్, టైంకు ప్రాజెక్ట్ ఇవ్వాలి అంటారు వాళ్ళకి. అదే కానీ కాదండి, సాఫ్ట్వేర్ జాబే కాదు, ఎనీ ఎంప్లాయ్ ఎన్నో కూడా వాళ్ళకు ఇదే టెన్షన్స్ ఉంటాయి అమ్మాయిలలో.
అవును.
ఆ టెన్షన్స్ స్ట్రెస్సే పాపం వాళ్ళకు మేజర్గా ఇబ్బంది పెడుతుంటాయి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి. అది వాళ్ళకి అలాంటప్పుడు కూడా ఏం చేయాలి, కొంచెం food manageable, main food focus పెట్టుకుంటే చాలండి, వాళ్ళకి ఎలాంటివి రావు. కాబట్టి మనం 20 దాటిందంటే మాత్రం చాలా, అమ్మాయిలు అయితే 15 సంవత్సరాలు దాటిందంటే మాత్రం చాలా జాగ్రత్తగా మంచి ఫుడ్ మెయింటైన్ చేసుకోవాలి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, మంచి ఫ్రూట్స్ ఎక్కువ తినాలి. ఇలాంటివి మెయింటైన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ రావండి.